N today news కి స్వాగతం.
ఏమీ లేదు. 16,000 రిక్రూట్ చేశారు, 40,000 టీచర్లు కావాల్సి వస్తే ఎక్కడ మీరు విద్య అందిస్తా ఉన్నారు? అదేవిధంగా నేను అడుగుతా ఉన్నా, నిరుద్యోగ భృతి 3,000 ఎక్కడా? మా ఆడపడుచుల నిధి ఎక్కడా? నెలకి 1,500 ఇస్తున్నారు. 50 సంవత్సరాల వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలకి 50 సంవత్సరాలకి 4,000 నెల నెల పెన్షన్ అన్నారు. మసి పూసి మారేడుగాయ చేసి గద్దెకెక్కి ఈరోజు మీరు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని మేము ఖండిస్తాం. మీరు వెనక్కి తీసుకోండి. పీపీపీ ఏ అయితే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ర్యాలీలు విజయవంతం చేసిన ప్రజానీకం ఆలోచించవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పిలుపుని బలపరచవలసిందిగా, ఈ రాష్ట్రం బాగు కోసం, పేదల యొక్క అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్రంలో పేదల సంక్షేమ దిశగా మళ్లీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ర్యాలీని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాను.